ఇప్పుడు వార్ వన్ సైడే ఉంటుంది. నీకు తెలుసు, పోయిన రెండు వేల పంతొమ్మిదిలో నువ్వు ఏ విధంగా చేసినావు అనేది మేము అది మేము చెప్పకూడదు. నువ్వు చేసినావు, మాకు తాపలు కూడా ఎక్కనీలే. అదే విధంగా అవతల వచ్చి నేను చెప్పింది నేను, అవతల ఎవరు వచ్చినా మాకు ఇంటిమేషన్ లేని పని నువ్వు చేయాలి. మేము ఇది చెప్పేదానికి మేము అందరం వచ్చినాం. ఎందుకంటే ఈ ఐదేళ్లలో మేము ఏ విధంగా కష్టపడినాము, ఆఫీసులో వెంబడి రాకుండా మాకు లాస్ట్కు ప్రెసిడెంట్ సంతకం కూడా చేసే అర్హత కూడా మాకు ఇలా అంత సతాయించారు.
అంత మానసిక శోభ.
అది నీ హయాంలోనే జరిగింది. ఇప్పుడు నీ హయాంలోనే వార్ వన్ సైడే. వైసీపీ అనేది కుక్క వచ్చినా కూడా నువ్వు మాకు ఇంటిమేషన్ ఇవ్వాలా.
లాస్ట్ బ్యానర్ల కొనుక టార్చర్ పెట్టినారు మీరు. బ్యానర్ల కాడి కొనుక్కు వచ్చి మీరు టార్చర్ పెట్టినారు. మీకు అసలు అవసరం లేటువంటి మీరు ఒక జాబ్ చేసేవాళ్ళు ఆఫీస్లో, మీకు బ్యానర్ల పని ఏముంది? మీకు బ్యానర్లు వచ్చి తీపించేదానికి
ఇప్పుడు అందులో ఈ రోడ్డు పక్క ఉండే రూములన్నీ ఆర్ఎంబి ఏమన్నా చెప్తే గినా మేము సార్ దృష్టికి తీసుకుపోతాము. ఆర్ఎంబి వాళ్ళ గురించి మీకు టెన్షన్ లే. ముందు పంచాయతీ వాళ్ళు వసూలు చేసుకోండి లెక్క. అది పంచాయత్కు ఇంప్రూవ్మెంట్ కావాలా. పంచాయత్లో ఇప్పుడు ఇంతకు ముందు ఎవరు తింటానారు? పంచాయత్ తింటానేదా, పంచాయతీలో ఉండే పెద్దలు తింటానేరా, లేకుంటే గవర్నమెంట్ సర్వెంట్లు తింటానేరా అనేది ఇప్పటి వరకు ఏది లేదు ఐదేళ్ల నుంచి. దానికి పర్టికులర్ లేదు మీకు అలా. ఇప్పుడు నుంచి అయినా కూడా ఆ వచ్చే అమౌంట్ అంతా మీరు ఒక మంత్లీ మంత్లీ ఒక లిస్ట్ పెట్టుకోండి. ఈ నెల ఇంత వచ్చింది, ఈ నెల ఇంత వచ్చింది, ఎన్ని అంగళ్ళు ఉన్నాయి. అవుటర్స్ ఇచ్చేదానికి ఏం మన అమ్మ సొమ్ము కాదు, మా అమ్మ సొమ్ము కాదు, అది గవర్నమెంట్ అది. వాడు ఎట్లా తీసుకుంటాడు ప్రైవేట్ వ్యక్తి వేలు వేలు డబ్బులు?
గవర్నమెంట్ గవర్నమెంట్ అభివృద్ధి
రెడ్డి అనేవాడు కానీ వాళ్ళ నాయన ఈరాడ్డి అనేవాడు కానీ ఇక్కడ అడుగు పెడితే మాత్రం ఒప్పుకోం సార్.
వైసీపీ అనేవాడు
తెలిసిందంటే ఒప్పుకోం.
వైసీపీ అనేవాడు సంత
చూసినా తన్నడమే, చూస్తే గ్రామ సచివాలయంలో తన్నడమే నా కొడుకు ఇద్దరిని, అది మాట గ్యారంటీ
సంతకానికి సంతకానికి వచ్చినా కూడా నువ్వు ఎవరికో ఒకరికి ఏదో వీళ్ళు ఉన్నారు నీకు దగ్గరలో అందుబాటులో ఉంటారు, వీళ్ళకి కానీ లేదు మాకు కానీ అదో ఫలానా మనిషి వచ్చినాడు నా ఏం చేయాలా,
ఏం పని అది, ఏ వర్కు?
ఏం పని అది?
ఏ ముందు ఆయన వాళ్ళకి వినిపిస్తాను నిన్న, ముందు వాళ్ళకి వినిపిస్తాను నిన్న, వాళ్ళకి వినిపించే చేస్తా ఉన్నావు కదా, ఇప్పుడు అట్నే చెయ్యి.
పొరపాటుగా దయచేసి ఆ పని ఒకటి.
కాదు.
వాళ్ళ వాళ్ళ తప్పుడు
కేవలం వాడి అబ్బ సొత్తు మాదిరి ఒక వార్డు నెంబర్ గెలిచలేని నా కొడుకు వాడు వాడి నాయన పెత్తనం చెలాయించిండ్రు. మాకు కూడా ఉంటది ఆవేశం, మేము ఎన్నో ఇబ్బందులు పడింటాం.
ఎందుకు సారు సారే చేసినాడు, అన్ని పనులు చేసినాడు.
ఆయనే చేసిండు వాళ్ళ మాటలు ఎన్ని చేయలే.
ఫోన్ వచ్చినా ఎంటర్ అయినా ఆఫీస్లో వానికి తినాలే,
ఉద్యోగస్తులు ఒక టైంలో భయపడించాంటారు, ఏం చేస్తారు కానీ
అదే ఒకటినా
మీరు బతకూడదని కాదు. పర్మనెంట్ గా బిల్డింగ్ కట్టుకోవాలంటే ఎవడు నాయన సొమ్ము? ఏం నాయసరెడ్డి గారు కట్టుకోను ఇటుకలు పంపిను వాడు నాయందా ఇదేమన్నా?
ఇలా వచ్చి ఈడ కట్టుకోమను, వచ్చి ఆమెను ఈడ కట్టుకోమను వాళ్ళ ఇంటి ముందర.
వాని ఇంటి ముందర కట్టుకోమను, అంగడి పెట్టుకోమను.
ల్యాండ్ బ్రాంచ్ షాప్ పెట్టుకోమను.
అదొకటినా అన్నా అన్నా ఇంకో మాట,
లోపల గ్రౌండ్ లో బాగా దండిగా ఉంది స్థలం.
లేదు, ఇచ్చినప్పుడు మళ్ళీ రెండో లోన్ ఇచ్చేస్తాను, పోతాను.
ఈడ గిడ్డ అనే వ్యక్తి గిడ్డ అనే వ్యక్తి ప్రభాకర్ అనే వ్యక్తి వీడికి వచ్చి ఏ పనులు చేయకూడదు నువ్వు.
చేయలే, నేను చెప్పినా, నీతో మాట్లాడినా కదా నీకు.
వాళ్ళు అసలు వీడికి రానికూడదు. వాళ్ళ తప్పులు చాలా తప్పులు చేస్తారు కాబట్టి వాళ్ళ అసలు వీడికి వచ్చారని కాదు.
చెప్పినాడు. ఓకే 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 అట్లే.
న్యాయంగా ఉంటే చేయాలి పని అయినా న్యాయంగా ఉంటే అది ఒకటి మాకు చెప్పి చేయాలి.
న్యాయమో అన్యాయమో మాకు తెలియపరచు.
అదొకటి
సర్లే, నువ్వు
న్యాయం లేదు, అన్యాయం లేదు,
అదొకటి
తెలిస్తే కదా.
చేసేది
ఆ.
అదొకటి మా టీడీపీ కార్యకర్త మా టీడీపీ కార్యకర్త ఎవరు వచ్చినా కానీ నువ్వు ఏమైనా కానీ రిమార్క్ లేకుండా
న్యాయం ఉన్నా వాని పనులు వద్దు డైరెక్ట్ గా.
సర్లే, ఖచ్చితంగా చేస్తాను.
మొత్తం అంతా ఈ మొత్తం అందరు లీడర్లే,
చేస్తా, ఇస్తాలే.
పసుపు బిల్ల తీసుకొని వచ్చినాం కదా, పని చేసి పంపించు బాను.
అందరు లీడర్లే.
సరేలే.
ఎవడు వచ్చి
నుంచి ఎలక్ట్రికల్ బిల్ ఏమైనా పెండింగ్ ఉందా?
ఎలక్ట్రికల్ బిల్లు పెండింగ్ లక్షల్లో ఉంది.
ఎంత ఉంటుందో సుమారు లక్షల్లో ఉందా?
లక్షల్లో ఉందంటే అది పద్నాలుగులో పద్దెనిమిదిలోనో పద్దెనిమిది.
ఏది వాటర్ ప్లాంట్ ఇదా? ఏం సార్ అది? దానికి రా- రా- రాలేదా?
పెండింగ్ బకాయిలు ఉన్నాయి.
ఏ ఆడ.
నేను
నుంచి.